ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఢిల్లీ సుల్తానులు అనే లెసన్ గురించి చెప్పుకుందాం. ఢిల్లీ సామ్రాజ్యాన్ని పరిపాలించిన వారి గురించి, ఢిల్లీ సుల్తానులో ముఖ్య పాలకుల గురించి, ఆ వంశాలను స్థాపించిన వారి గురించి మనం చెప్పుకుందాం. ఢిల్లీ సామ్రాజ్యంలో 5 వంశాలు కలవు. 1 బానిస వంశం, క్రీస్తు శకం 1206 నుండి 1290 వరకు. 2 ఖిల్జీ వంశం, 1290 నుండి 1320 వరకు. 3 తుగ్లక్ వంశం, క్రీస్తు శకం 1320 నుండి 1414 వరకు పాలించారు. 4 సయ్యద్ వంశం, క్రీస్తు శకం 1414 నుండి 1451 వరకు పాలించారు. 5 లోడీ వంశం, 1451 నుండి 1526 వరకు పరిపాలించారు. బానిస వంశం, దీనినే మమ్లుక్ వంశం అని కూడా అంటారు. ఈ వంశాన్ని స్థాపించిన వారు కుతుబుద్దీన్ ఐబక్. అతను 1206 సంవత్సరం నుండి 1210వ సంవత్సరం వరకు పాలించారు. కుతుబుద్దీన్ ఐబక్ క్రీస్తు శకం 1206 సంవత్సరంలో బానిస వంశాన్ని స్థాపించి లాహోర్ రాజధానిగా ఢిల్లీ సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. కుతుబుద్దీన్ ఐబక్ తర్వాత ఇల్టుట్మిష్ క్రీస్తు శకం 1211 నుండి 1236 వరకు పరిపాలించారు. ఇల్టుట్మిష్ కాలంలో రాజధాని ఢిల్లీకి మార్చబడింది. అలా అతను ఢిల్లీకి తొలి సర్వ స్వతంత్ర పాలకునిగా, ఢిల్లీ సామ్రాజ్యానికి అసలైన స్థాపకునిగా పరిగణింపబడతాడు. ఇల్టుట్మిష్ తర్వాత అతని కుమార్తె రజియా సుల్తానా సింహాసనాన్ని అధిష్ఠించింది. ఆమె 1236 నుండి 1240 వరకు పరిపాలించింది. రజియా సుల్తానా ఢిల్లీని పాలించిన ఏకైక మహిళ. మహిళా పాలకురాలిగా వజీరులు, చిహల్గనుల నుండి కూడా వ్యతిరేకత ఎదుర్కొన్నది. కేవలం స్వల్పకాలం పరిపాలన చేసినప్పటికీ ఢిల్లీ సామ్రాజ్య స్థాపన తొలినాటి కాలంలో ఆమె తనదైన ముద్ర వేయగలిగింది. రజియా సుల్తానా తర్వాత గియాజుద్దీన్ బాల్బన్ క్రీస్తు శకం 1266 నుండి 1287 వరకు పరిపాలించారు. గియాజుద్దీన్ బాల్బన్ తన పాలన కాలంలో సుల్తానుల ప్రతిష్టను పునరుద్ధరించి అధికారాన్ని కొనసాగించాడు. బానిస వంశ పరిపాలన కైకుబాద్ కాలంలో ముగిసింది. రెండవ వంశం ఖిల్జీ వంశం. ఖిల్జీ వంశానికి స్థాపకుడు జలాలుద్దీన్ ఖిల్జీ. ఈ ఖిల్జీ వంశం క్రీస్తు శకం 1290 నుండి 1320 వరకు పరిపాలించారు. ఖిల్జీ వంశం స్థాపకుడు జలాలుద్దీన్ ఖిల్జీ క్రీస్తు శకం 1290 నుండి 1296 వరకు పరిపాలించారు. ఇతను తన అల్లుడైన అల్లావుద్దీన్ ఖిల్జీ చేతిలో చంపబడ్డాడు. జలాలుద్దీన్ ఖిల్జీ తర్వాత అల్లావుద్దీన్ ఖిల్జీ రాజ్యానికి వచ్చాడు. క్రీస్తు శకం 1296 నుండి 1316 వరకు పరిపాలన చేశాడు. తన ప్రత్యర్థులను అణచివేయడానికి, మంగోలుల దండయాత్రలను నియంత్రించడానికి శక్తివంతమైన చర్యలు చేపట్టాడు. అల్లావుద్దీన్ ఖిల్జీ ఉత్తర భారతదేశంపై దండయాత్రలు నిర్వహించి గుజరాత్, రణతంబోర్, చిత్తోర్ మరియు మాల్వా మొదలగు వాటిని జయించాడు. మూడవ వంశం తుగ్లక్ వంశం. ఈ వంశం క్రీస్తు శకం 1321 నుండి 1414 వరకు పరిపాలన జరిగింది. ఖిల్జీలలో చివరి పాలకుడైన ఖుస్రూ ఖాన్ యొక్క పాలనను అంతం చేసి గియాసుద్దీన్ తుగ్లక్ ఈ వంశాన్ని స్థాపించాడు. గియాజుద్దీన్ తుగ్లక్ క్రీస్తు శకం 1320 నుండి 1324 వరకు పరిపాలన చేశారు. మహమ్మద్ బిన్ తుగ్లక్, ఫిరోజ్ షా తుగ్లక్ ఈ వంశంలో ప్రముఖ పాలకులు. తుగ్లక్ పాలన కాలంలో మధ్య ఆసియాకు పాలకుడైన తైమూర్ దండయాత్రలను ఎదుర్కొనవలసి వచ్చింది. తుగ్లక్ వంశంలో గియాజుద్దీన్ తుగ్లక్ తర్వాత మహమ్మద్ బిన్ తుగ్లక్. ఇతను క్రీస్తు శకం 1324 నుండి 1351 వరకు పరిపాలన చేశాడు. మహమ్మద్ బిన్ తుగ్లక్ గొప్ప విద్వాంసుడు మరియు వింతైన పాలకుడు. ఇతడు తత్వశాస్త్రం, గణిత శాస్త్రం మరియు ఖగోళ శాస్త్రాల్లో ప్రావీణ్యం కలవాడు. మహమ్మద్ బిన్ తుగ్లక్ తర్వాత ఫిరోజ్ షా తుగ్లక్ క్రీస్తు శకం 1351 నుండి 1388 వరకు పరిపాలన చేశారు. తరువాత నాలుగవ వంశం సయ్యద్ వంశం. ఈ వంశం క్రీస్తు శకం 1414 నుండి 1451 వరకు పరిపాలన జరిగింది. ఢిల్లీ సుల్తాన్లలో నాలుగవది అయిన సయ్యద్ వంశ స్థాపకుడు ఖిజర్ ఖాన్. ఖిజర్ ఖాన్ క్రీస్తు శకం 1414 నుండి 1421 వరకు పరిపాలన చేశారు. ఈ సయ్యద్ వంశంలోని ఇతర పాలకులు ముబారక్ షా, మహమ్మద్ షా, ఆలం షా ఈ వంశంలోని ఇతర పాలకులు. ముబారక్ షా రాజ్యాన్ని విస్తరించే ప్రయత్నం చేశాడు, కానీ విఫలమయ్యాడు. చివరి పాలకుడైన ఆలం షా బహలాల్ చేతిలో ఓడిపోవడంతో లోడీ వంశస్థులకు పాలన సంక్రమించింది. చివరగా లోడీ వంశం. ఈ వంశం క్రీస్తు శకం 1451 నుండి 1526 వరకు పరిపాలన జరిగింది. లోడీ వంశం స్థాపకుడు బహలూల్ లోడీ. ఇతను క్రీస్తు శకం 1451 నుండి 1489 వరకు పరిపాలన చేశాడు. బహలూల్ లోడీ తన రాజ్యంలోని ప్రభువులను సంతృప్తి పరచడానికి అనేక చర్యలు తీసుకున్నాడు. రెండవ సుల్తాన్ సికిందర్ లోడీ రాజ్యాన్ని సుస్థిరపరిచేందుకు ఎన్నో చర్యలను తీసుకున్నప్పటికీ ప్రయోజనం లేకుండా పోయింది. ఢిల్లీ సుల్తాన్ల చివరి పాలకుడైన ఇబ్రహీం లోడీ క్రీస్తు శకం 1517 నుండి 1526 వరకు పరిపాలన చేశాడు. ఢిల్లీ సుల్తానుల్లో చివరి పాలకుడైన ఇబ్రహీం లోడీ పాలన తర్వాత ఢిల్లీ సుల్తానుల పాలన అంతమైంది.